Hi friends, welcome back to my channel K N L Realtors. ఈరోజు మేము ముందుకు వచ్చేసి ఇరవై ఇంటూ నలభై కట్టించిన నార్త్ ఫేస్ హౌస్ సేల్స్ జరిగింది. ఇంటికి వచ్చేసి మనకి నార్త్ ఈస్ట్ కార్నర్లో అయితే మనకి గేట్ ఇవ్వడం జరిగింది. కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ తీసుకున్నారండి. అలాగే ఈశాన్యం సైడ్ కూడా మనకి సంప్ ఏరియా ఇచ్చారు. పక్కన వాల్స్కి వచ్చేసి మనకి టైల్ తీసుకున్నారండి. పైన సీలింగ్ చూడొచ్చు, మనకి డబ్ల్యూపీసీ ఇవ్వడం జరిగింది. అలాగే లైటింగ్ కూడా ఉంటుంది. ఆర్చ్ ఏరియా కూడా వస్తుంది మనకి. రైట్ సైడ్ వచ్చేసి స్టెప్స్ ఉన్నాయి. పక్కన బాత్రూమ్ కూడా ఉంటుందండి. బయట సైడ్ బాత్రూమ్ వస్తుంది. మనకి ఎదురుగా వచ్చేసి మెయిన్ డోర్ అంటే మెయిన్ డోర్కి మనకి సేఫ్టీ గ్రిల్ కూడా మనకి జరిగింది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్ అండి. ఇది మనకి ఈస్ట్ సైడ్ కూడా ఒక డోర్ ఉంటుందండి. ఈస్ట్ సైడ్ కూడా డోర్కి మనకి సేఫ్టీ గ్రిల్ కూడా అయితే జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా ఇచ్చారండి. చిన్న ట్యాప్ కలెక్షన్ కూడా ఉంటుంది. అలాగే మనకి సౌత్ సైడ్ కూడా కాంపౌండ్ వాల్ ఇచ్చారండి. ఇంటికి వచ్చేసి మనకి ఈస్ట్ సౌత్ కాంపౌండ్ వాల్ ఇచ్చారు. ఇంటికి మంచి వెంటిలేషన్ అయితే ఉంటుంది. ఎదురుగా వచ్చేసి మనకి మెయిన్ డోర్ అయితే ఇవ్వడం జరిగిందండి. మెయిన్ డోర్ పక్కన వచ్చేసి గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఉంటుంది. మెయిన్ డోర్ వచ్చేసి సింగిల్ డోర్ ఉంటుందండి. సేఫ్టీ గ్రిల్ కూడా జరిగిందండి మెయిన్ డోర్కి వచ్చేసి. హౌస్లోకి ఎంటర్ అవుతున్న మనకి సిట్టింగ్ ఏరియా వస్తుందండి. సిట్టింగ్ ఏరియాలో పైన సీలింగ్ చూడొచ్చు, మనకి ఎలా ఉంటుంది మొత్తంగా. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము తీసుకురావడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి హాల్ ఏరియా వస్తుందండి. హాల్ ఏరియా చూడొచ్చు, మనకి టీవీ యూనిట్ ఉంటుంది. పైన సీలింగ్ చూడొచ్చు, మనకి విత్ లైటింగ్తో పాటు వస్తుంది. అలాగే రెండు ఫ్యాన్లు కూడా ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి మనకి చిన్న వాషింగ్ బేసిన్ కూడా ఇచ్చారు. ఇదంతా మనకి కిచెన్ ఏరియా వస్తుందండి. కిచెన్ ఏరియాలో మన పూజ మందిరం కూడా ఉంటుంది. కిచెన్ ఏరియాలో వెంటిలేషన్ కోసం కిటికీ కూడా ఇచ్చారండి. అలాగే సెల్ఫ్లు కూడా ఉన్నాయి. కిచెన్ ఫ్లోర్ అంతా మనకి గ్రానైట్ తీసుకున్నారు. పక్కన వాల్స్కి వచ్చేసి మనకి కిచెన్ టైల్స్ తీసుకున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి బేసిన్ అయితే రావడం జరుగుతుంది. హాల్ ఏరియా చూడొచ్చు అండి, ఇలా ఉంటుంది మనకి. హాల్ ఏరియాలో మనకి పిఓపి విత్ లైటింగ్తో పాటు వస్తుంది. అలాగే ఫ్యాన్లు కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు. కింద ఫ్లోరింగ్ అంతా మనకి గ్రానైట్ తీసుకున్నారు. మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి వెంటిలేషన్ కోసం కిటికీ కూడా ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి మనకి సెల్ఫ్లు ఉన్నాయి. పైన పిఓపి వచ్చారండి, విత్ లైటింగ్తో పాటు ఉంటుంది. ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుందండి. ఈ బాత్రూమ్కి మనకు వచ్చేసి గీజర్ కూడా ఇచ్చారండి. బాత్రూమ్ పైన సామాన్ పెట్టుకోవడానికి కూడా మనకి స్పేస్ ఇచ్చారు. ఈ బాత్రూమ్ వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్తో రావడం జరుగుతుంది. లోపల చూడొచ్చు, మనకి బాత్రూమ్ లోపల టైల్స్ ఇలా ఉంటాయండి. ఈ ఇంటి అడ్రస్ వచ్చేసి మన kalluru estate Mangalpati ఏరియాలో అయితే రావడం జరుగుతుంది. హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి నలభై నాలుగు లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఈ ఇంటికి వచ్చేసి మనకి బోర్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఎదురుగా కనబడుతున్నది మనకి ఈస్ట్ సైడ్ డోర్ అండి. ఇది డబల్ డోర్ ఉంటుంది రావడం జరుగుతుంది. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. పైన సీలింగ్ చూడొచ్చు, మనకి విత్ పై చెప్తూ ఉంటుంది, విత్ లైట్తో పాటు వస్తుంది. అలాగే సెల్ఫ్లు కూడా ఇచ్చారండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకి అటాచ్ బాత్రూమ్ అయితే రావడం జరుగుతుంది. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ రావడం జరుగుతుంది. ఈ బాత్రూమ్ కూడా మనకి గీజర్ పాయింట్ అయితే ఇవ్వడం జరిగిందండి. హౌస్ విజిట్ చేయాలనుకున్న వారు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేయగలరు. హౌస్ సంబంధించిన వివరాలన్నీ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి, చెక్ చేసుకోగలరు. Thanks for watching. Like and share and subscribe to my channel K N L Realtors.